బుల్లితెరపై ప్రసారం అవుతున్నటువంటి అతిపెద్ద కార్యక్రమంలో జబర్దస్త్ కార్యక్రమం ఒకటి. ఈ కార్యక్రమంలో ఎంతోమంది కామెడియన్స్ ఇండస్ట్రీకి పరిచయమై ఎంతో మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నారు. ఇలా జబర్దస్త్ కార్యక్రమంలో కమెడియన్గా కొనసాగుతున్నటువంటి వారిలో రాజమౌళి ఒకరు. కామెడీ స్కిట్స్లో తాను తాగుబోతుగా ఎక్కువ ఎపిసోడ్స్ చేశాడు. అలాగే అమాయకమైన పాత్రల్లోనూ నటించి సందడి చేశారు. ఇక ఆయన సింగర్గా కూడా ఎంతో మంచి గుర్తింపు పొందారు. పాటలను కూడా ఎంతో అద్భుతంగా పాడుతారనే సంగతి తెలిసిందే. తాజాగా ఆయన ఓ మీడియా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, మాది చాలా మారుమూల పల్లెటూరు, అందువలన చిన్నప్పటి నుంచి తాగుబోతులను చాలా దగ్గరగా చూశాను. అందుకే అలాంటి పాత్రల్లో చాలా సులభంగా నటించాలని తెలిపారు. ఇక మా నాన్న కూడా నటుడనని ఈయన వెల్లడించారు. నాన్న ఎన్నో డ్రామాలు, నాటకాలు వేసేవారని, అందుకే నటనపై నాకు కూడా ఆసక్తి పెరిగింది అంటూ ఈయన వెల్లడించారు. కరోనా సమయంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నానని తాజాగా ఈయన తెలిపారు. తాను కూడా కరోనా బారిన పడ్డానని, చాలా సీరియస్ అవ్వటంతో నన్ను హాస్పిటల్లో చేర్పించారు. హాస్పిటల్లో చావు బతుకుల మధ్య పోరాటం చేశాను. చికిత్స కోసం చాలా డబ్బులు ఖర్చు చేశారు. అయినప్పటికీ నేను బ్రతకనని అందరూ అనుకున్నారు. అయితే నేను చచ్చి బ్రతకనని ఈ సందర్భంగా రాజమౌళి చేసినటువంటి ఈ కామెంట్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.
For more videos subscribe to BCN channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Sri Lanka. Please subscribe to BCN Channel.